జగిత్యాల జిల్లా కల్లెడలో అనాగరిక ఘటన ఒకటి చోటు చేసుకుంది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఇటీవల నిర్వహించిన వినాయక నవరాత్రుల సందర్భంగా గణపతి చందా ఇవ్వలేదని గ్రామానికి చెందిన నాలుగు కుటుంబాలని కుల బహిష్కరణ చేశారు. అంతటితో ఆగారా అంటే ఆ కుటుంబాలతో ఎవరూ మాట్లాడకూడదంటూ ఊళ్ళో డప్పు చప్పులతో దండోరా కూడా వేయించారు. వెలివేసిన కుటుంబాలతో ఎవరైనా ఒకవేళ మాట్లాడితే ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధిస్తామని హుకుం జారీ చేసినట్లు బాధితులు జగిత్యాల రూరల్ పోలీసులను ఆశ్రయించారు. ఆ కుటుంబాలతో కులానికి చెందిన ఎవరైనా మాట్లాడినట్లుగా సమాచారం అందించిన వారికి ఐదు వేల రూపాయల నజరానా కూడా ప్రకటించారు. ఈ ఘటనపై జగిత్యాల రూరల్ పోలీసులు విచారణ జరుపుతున్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. జగిత్యాల జిల్లా కల్లెడలో అనాగరిక ఘటన ఒకటి చోటు చేసుకుంది. ఇటీవల నిర్వహించినటువంటి వినాయక నవరాత్రుల సందర్భంగా గణపతి చందా ఇవ్వలేదంటూ గ్రామానికి చెందిన నాలుగు కుటుంబాలను కుల బహిష్కరణ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రవీందర్ సిద్ధంగా ఉన్నారు. రవీందర్, యాక్చువల్ గా జరిగింది ఏమిటి? ఈ కేవలం వినాయక చందా ఇవ్వలేదంటూ నాలుగు కుటుంబాల్ని కుల బహిష్కరణ చేశారంటున్నారు. ఏం చెప్తూ ఉన్నారు వాళ్ళు? అసలు ఓవరాల్ గా ఏం జరిగింది ఊళ్ళో?
ఎస్ రమణ, అయితే గడుస్తున్న కాలంలో మోడర్న్ యుగం వస్తుంది. కానీ మోడర్న్ యుగంలో కూడా ఇంకా ఇప్పటి వరకు కూడా కులాల విభేదము, ఒకవైపు కులంలో ఉన్న వారిని వెలివే వెలివేస్తున్న పరిస్థితులు అయితే చాలా వరకు చోటు చేసుకుంటున్న పరిస్థితులు కనబడుతున్నాయి. మన జగిత్యాల జిల్లాలో కల్లెడ గ్రామంలో చూసుకుంటే వినాయక నవరాత్రి సందర్భంగా ఒకవైపు చందాలు ఇవ్వాలని కూడా అక్కడ ఉన్న కులస్తులు ఒక సర్కిల్లో వాళ్ళకి సంబంధించి వాళ్ళ ఆ కులం సంబంధించి ఒక వినాయకుని పెట్టుకుంటారు. అయితే దానికి సంబంధించి వాళ్ళ కుల సభ్యులు అయితే ఎవరు ఉంటారో వాళ్ళందరి దగ్గర కూడా ఒకవైపు చందాలు వసూలు చేస్తూ ఆ వినాయక నిమజ్జనానికి, ఆ వినాయక నవరాత్రులు కూడా కొలువు తీరడానికి అయితే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. కానీ వాళ్ళు మేము వినాయక నిమజ్జనానికి మేము చందాలు ఇయ్యము, ఒకవైపు చందాలు ఆ మేము ఇచ్చే పొజిషన్ లో లేమనే కోణంలో కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితుల నేపథ్యంలో ఆ వాళ్ళు వినాయక నిమజ్జనం అయిపోయిన అనంతరం కూడా వాళ్ళ నలుగురిని, అంటే ఆ ఒకే కులానికి సంబంధించిన నలుగురిని కుల బహిష్కరణ చేస్తున్నట్టుగా కుల పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. అయితే ఇంత మోడర్న్ యుగం ఉంటుంది, ఒకవైపు కులాలు మతాలు అనేటి అందరూ కలిసిమెలిసి ఉండాలని ఇప్పటివరకు ఎన్నో ఆ సోషల్ మీడియాలలో కావచ్చు, ఒకవైపు ఎవరైనా కానీ చెప్తున్న పరిస్థితుల నేపథ్యంలో ఆ కుల బహిష్కరణ ఇప్పుడు కూడా కొనసాగుతుందంటే ఒకవైపు గ్రామానికి సంబంధించిన వారే కాదు, జగిత్యాల జిల్లాలో కూడా ఇది ఒక హాట్ టాపిక్ గా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఓన్లీ వినాయక చందా ఇవ్వకపోవడంతో మమ్మల్ని కుల బహిష్కరణ చేశారనే కోణంలో కూడా నలుగురు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. అంటే ఇప్పటి వరకే మరి వాళ్ళు పోలీసులను ఆశ్రయిస్తారా, దీనిపైన పోలీసులను ఆశ్రయిస్తే వాళ్ళు పోలీసులు ఏ విధంగా దీనిపైన నిర్ణయం తీసుకుంటారు? ఎందుకంటే ఈ కుల బహిష్కరణ అనేది కూడా ఎప్పుడో గతంలో ఉంటుండే, కానీ అది మళ్ళీ ఇప్పుడు రిపీట్ కావడంతో కూడా ఆ ఎటువంటి చర్యలు తీసుకుంటున్న వారిపైన మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారు పోలీసులు దీనిపైన అనే కోణంలో కూడా ఒకటి చూడాల్సిన అవసరం అయితే ఉందనే చెప్పవచ్చు. ప్రత్యేకంగా అది నవరాత్రులు ఉన్నాయి, వినాయక చందా అడిగితేనే వాళ్ళు కుల బహిష్కరణ చేశారని స్పష్టంగా చెప్తున్నారు వాళ్ళు నలుగురు సంబంధించి. వీళ్ళు కూడా దీంట్లో పెద్ద మనిషి అయితే ఎవరుంటారో ఆ సంఘానికి సంబంధించిన వ్యక్తి ఆ దాంట్లో ఎవరెవరు కలిసి కుల బహిష్కరణ చేస్తారో వాళ్ళపైన మాత్రం పోలీసులు ఆ కేసు పెట్టే అవకాశం ఉంటుందా, లేదంటే కంపల్సరీ మరి ఆ కుల బహిష్కరణ చేయ చేసి చేయవద్దు అని వాళ్ళకి నచ్చ చెప్పి ఏమైనా కౌన్సిలింగ్ ఇస్తారనేది మాత్రం ఇంకా తేలాల్సి ఉందని చెప్పవచ్చు Ramana.
Okay, thank you Ravinder.